హాయ్ ఫ్రెండ్స్, బాలిక సహస్రని అత్యంత కిరాతకంగా చంపేసిన బాలుడు సాయి దగ్గర నుంచి పోలీసులు రికవరీ చేసుకున్నవి బాలికను చంపేయడానికి ఉపయోగించిన కత్తి, అలాగే ఆ రోజు ఆ అబ్బాయి ధరించిన దుస్తులు. ఏదైతే ఈ ప్లాన్ ఇంప్లిమెంట్ చేసుకోవడానికి ముందుగానే చేసుకున్న పథక రచనకు సంబంధించిన ఒక పేపర్. ఆ పేపర్లో ఆ బాలుడు ఏం రాసుకున్నాడు అనేది ఒక్కసారి మనం డీకోడ్ చేసే ప్రయత్నం చేద్దాం. First go home and take gas and a table, and next keep at the door and fire the gas and keep lock on the gas, cut with knife. After cutting the lock, take money and lock for home. Next keep gas on its stage and leak the gas and come out of home and lock it. Mission done. ఇది ఆ అబ్బాయి రాసుకున్న లెటర్. అయితే దీని ప్రకారం చూసినట్లయితే ఆ అబ్బాయికి చంపేసే ఉద్దేశం ఎక్కడా లేదు. ఎందుకంటే ఇంట్లో ఎవరూ లేని సమయంలో దొంగతనం చేయాలి అనుకున్నాడు. ఇది ఆ 10వ తరగతి చదువుతున్న 14 ఏళ్ల బాలుడు చేసిన పెద్ద భారీ స్కెచ్. అసలు ఎంత కిరాతకంగా ఆలోచించాడంటే ఎన్ని క్రైమ్ సినిమాలు చూస్తే ఇలాంటి ఒక స్క్రీన్ ప్లే రాసుంటాడు ఆ పిల్లోడు. ఇంట్లో బాలిక ఉంది అన్న విషయం కూడా దీన్ని బట్టి తెలియదు అనే మనం అనుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనకి గ్యాస్ కనిపిస్తోంది, టేబుల్ కనిపిస్తోంది, నైఫ్ కనిపిస్తోంది, లాక్ హోమ్ కనిపిస్తోంది, ఓపెన్ డోర్ కనిపిస్తోంది. కానీ ఎక్కడ ఇంట్లో ఎవరైనా తనని చూస్తే వాళ్ళని ఎలా హతమార్చాలి అనే ప్లాన్ ఇందులో కనిపించట్లేదు. అంటే ఆ అబ్బాయి ఊహించలేదు. ఆ సమయానికి ఆ పాప స్కూల్కి వెళ్ళిపోయి ఉంటుంది, పేరెంట్స్ ఇందరూ జాబ్కి వెళ్ళిపోయి ఉంటారు అన్న ఉద్దేశంతోనే ఆ అబ్బాయి అక్కడికి వెళ్ళినట్టుగా మనం అనుకోవచ్చు. జస్ట్ ఇదంతా మన ఊహాగానం మాత్రమే ఈ లెటర్ని బేస్ చేసుకుని. ఎందుకంటే ఇప్పటి వరకు ఎక్కడా కూడా ఇక్కడ మర్డర్ అన్న మాట లేదు, కేవలం డబ్బు దొంగిలించడం. ఆ దొంగిలించడం అనేది ఎలా చేయాలి, తరువాత ఆధారాలు దొరకకుండా ఆ ఇంటి నుంచి ఎలా బయటపడాలి, పోలీసులకు అసలు ఆధారాలే లేకుండా ఇంటిని పేల్చేయాలి అన్నదే ఇక్కడ ఈ పిల్లోడు చేసిన భారీ కుట్ర. కానీ అనుకోకుండా డోర్ ఓపెన్ ఉంది, లోపలికి చొంగి చూశాడు, అక్కడ ఎవరూ కనిపించలేదు. సరాసరి దేవుడు పటం దగ్గరికి వెళ్ళాడు, డబ్బులు తీసుకున్నాడు. అప్పుడే ఆ సహస్ర కనబడింది. వెంటనే ఏం చేయాలో అర్థం కాక తన ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోయేసరికి ఆ పిల్లని తను తెచ్చుకున్న వెపన్తో, ఏదైతే గ్యాస్ సిలిండర్ పైపుని కట్ చేయడానికి తెచ్చుకున్న వెపన్తో ఆ పిల్లని చంపేశాడు. ఇది ఈ లెటర్ మనకు చెప్తున్నది ఏంటంటే, ఇది ప్రస్తుతం అసలు ఆ పిల్లాడికి 80,000తో వచ్చిన పని ఏంటి అనేది పోలీసులు ఆరా తీస్తున్నారు. అలాగే ఈ 5 రోజుల పాటు ఆ పిల్లాడు ఏం చేశాడు, ఎలాంటి యాక్టివిటీ ఉంది, అతని మైండ్ స్టేటస్ ఏంటి, అసలు ఇంత క్రూయల్గా ఎలా ఆలోచించగలిగాడు అనేది పోలీసుల విచారణలో మనకి రేపటిలోపు పూర్తి వివరాలు తెలిసే అవకాశం ఉంది.